Praise the Lord. ఆలోచనకర్త అద్వితీయ సత్యనాథుడైన యేసుక్రీస్తు నామము పేరట మీరు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉందురుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యిర్మీయా ప్రవచన గ్రంథం 32వ అధ్యాయం 19వ వాక్య భాగం. ఆలోచన విషయములో నీవే గొప్పవాడవు. యేసు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారైన మీకు శుభము కలుగునుగాక. మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. వ్యక్తిగత జీవితమునకు, కుటుంబ జీవితమునకు, ఆధ్యాత్మిక జీవితమునకు, ఆత్మీయ జీవితమునకు ఆలోచన చెప్పేవారు చాలా అవసరమై ఉన్నారు. చెడు ఆలోచనలు చెప్పి చెడగొట్టేవారు, పడగొట్టేవారు, విడగొట్టేవారు కలరు. మంచి ఆలోచన చెప్పి సరైన మార్గములో నడిపించగలవారు కలరు. నరుల ఆలోచనలు వ్యర్థములు అని వ్రాయబడి ఉన్నది. నరుని హృదయంలోని ఆలోచనలు అనేకములుగా పుట్టును. యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. భక్తిహీనుల ఆలోచనలకు తలవంచక ఉందము. అవి మోసకరమైనవని గ్రహించి కోపాద్రేకము కలిగిన వారు కలరు. అట్టి వారి ఆలోచనలు చేరక ఉండుటయే చాలా ఉత్తమము. వారి ఆలోచనలు పనికి మాలినవై ఉన్నవి. చెడు ఆలోచనలు విని సరైన ఆలోచన వైపు తలవంచక రాజ్యములను పోగొట్టుకొనిన వారు కలరు. మంచివారి ఆలోచన ప్రయాసమును తగ్గించును, రక్షించును. అన్నిటికీ మించి మన యేసయ్య మనకు ఆలోచనకర్త అయి ఉన్నాడు. ఆయనను మించిన మరొక ఆలోచనకర్త మనకు లేడు. ఆలోచన విషయములో ఆయనే గొప్పవాడు, ఆశ్చర్యమైన ఆలోచన శక్తి గలవాడు. ఆయన ఆలోచనలు అతి గంభీరమైనవి. ఆయన ఆలోచనలు సదాకాలము నిలుచును. ప్రతి విషయములో ఆయన పాదముల చెంతకు చేరి ఆయన వైపు చేతులు చాపి ఆయన మీద ఆధారపడి ఆనుకొని ఆయన ఆలోచన కొరకు కనిపెట్టెదము. ఏ విషయములో కూడా తొందరపడక, సొంత ఆలోచనలకు తలవంచక, ఆలస్యమైన ఆయన ఆలోచన చేతనే నడిపించబడెదము. ఆయన మనకు ఆలోచన చెప్పి నడవవలసిన త్రోవలో మనలను నడిపించి ప్రతి కార్యము సఫలమగునట్లు చేయును. ఇశ్రాయేలీలు ఆయన ఆలోచన కొరకు కనిపెట్టలేక నష్టపోయిరి, కనానులో కాలు పెట్టలేకపోయిరి. ఆయన ఆలోచన పొందుట కొరకు ఎల్లప్పుడూ ఆయన యందు కృతజ్ఞత గలవారమై ఉందము. యెహోవా ఆత్మ ఆలోచన బలమునకు ఆధారము గనక ఆత్మచేత నింపబడి నడిపించబడుదుము. ఆత్మ ఆలోచన మనకు బలముగా ఉండును. ఆయన శాసనములే, ఆజ్ఞలే, వాక్కులే, విధులే మనకు ఆలోచనకర్తలుగా ఉండును.
ఆయన వాక్కుని విని, చదివి, గ్రహించి, ధ్యానించి, అనుసరించి ఆయన మనకు అనుగ్రహించే ఆలోచన మనం పొందుకొని అవి మనకు ఆలోచన చెప్పి నడిపించును. ఎల్లప్పుడూ ఆయన పాదముల యొద్ద కూర్చుండెదము. ఆయన మన కుడి చెయ్యి పట్టుకొని ఆలోచన చెప్పి ఆయన మహిమగల రాకడ కొరకు నిలబెట్టి యుగయుగములు ప్రభుతో కూడా ఉండునట్లు చెయ్యును. ప్రార్థన. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. ఉదయకాలం మరొకసారి మీ పాద సన్నిధిలో మీ పాదములు పట్టి బ్రతిమలాడుకొనుచున్నాం. మీరు మా జీవితములో, సంఘములో, కుటుంబములో, వ్యక్తిగత అనుభవాల్లో ఆలోచనకర్తగా ఉండమని కోరుకుంటున్నాం. మీ పాదముల మీద పడి బ్రతిమలాడుతున్నాం ప్రభువా. మీరే మాకు ఆలోచన చెప్పి నడవలసిన త్రోవలో ప్రయోజనకరమైన ఉపదేశమును మాకు కలుగు చేయండి. మీ సన్నిధిలో కృతజ్ఞత కలిగిన వారమై, మీ పాదముల యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టు వారమై, మీ ఆత్మచేత నింపబడిన వారమై నడిపించబడినట్లుగా సహాయము చేసి నీ మహిమగల రాకడలో మీతో కూడా యుగయుగం నిలిచే భాగ్యమును దయచేయమని యేసు పేరట వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఆయనే ఆలోచనకర్తగా ఉండి రాకడ వరకు నడిపించును గాక. God bless you.